నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో సంప్రదాయబద్ధంగా ధనుర్మాస ప్రత్యేక పూజలు. రెండవ రోజు గొబ్బెమ్మ అలంకారంలో దర్శనమిచ్చిన జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు. srikalahasti నియోజకవర్గంలో భారీ వర్షాలకు నిండు కుండలా మారిన చెరువులు, ఆందోళనలో రైతన్నలు. ప్రధానమంత్రి కాన్సర్ట్ విద్యా పథకంకు ఎంపికైన తొండమానడు హై స్కూల్ ప్రత్యేక సౌకర్యాల కల్పనకు శ్రీకారం చుట్టిన అధికారులు. srikalahasti మున్సిపల్ కార్యాలయం ఎదుట AP municipal workers union AITUC ఆధ్వర్యంలో ధర్నా. కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలని డిమాండ్. గుజరాత్లో భారీగా పట్టుబడ్డ ఎర్రచందనం దొంగలు, వివరాలు వెల్లడించిన tirupati ఎస్పీ సుబ్బరాయుడు. ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గౌరీదేవి ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని గొబ్బమ్మ ఉత్సవం అని కూడా వ్యవహరిస్తారు. ధనుర్మాసం సందర్భంగా ఆలయ అధికారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. srikalahasti ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా ప్రత్యేక పూజల సేవలు నిర్వహిస్తున్నారు. రెండవ రోజు సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఉత్సవమూర్తిని గౌరీదేవి రూపంలో అలంకరించారు. ఈ రూపాన్ని గొబ్బెమ్మ అలంకారంగా కూడా భావిస్తారు. ఈ సందర్భంగా అర్చకులు పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణ మధ్య ఆలయ ప్రాకారోత్సవం 4 మాడవీధుల్లో నగరోత్సవం కన్నుల పండవగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి దంపతులు, AEO Lokesh Reddy, temple superintendent Nagabhushanam, temple inspector Subrahmanyam, ఆలయ సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
srikalahasti నియోజకవర్గంలో భారీ వర్షాల మూలంగా వరి, వేరుశెనగ తదితర పంటలు నీట మునిగిపోయాయి. srikalahasti లో గురువారం ఒక్కరోజే 10 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. చెరువులు నిండు కుండలను తలపోస్తూ ఏ క్షణానైనా తెగిపోతాయేమో అన్న ఆందోళన కలిగిస్తున్నాయి. కొన్ని చెరువులకు ముందస్తు జాగ్రత్తగా గండి కొట్టి దిగువకు నీరు వదిలిపెడుతున్నారు. తూర్పు మండలాల్లో ఒకే ఒక్కరోజు వర్షం పరిస్థితిని అతలాకుతలం చేసింది. మొన్నటి వరకు సమృద్ధిగా కురిసిన వర్షాలతో తూర్పున చెరువులు నిండి పంటల సాగు ముమ్మరంగా సాగి ఎటు చూసినా పచ్చటి పొలాలతో కనువిందు చేసింది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలకు తూర్పు మండలాలు జలమయమయ్యాయి. గురువారం ఒక్కరోజే 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా గడిచిన 2 రోజుల్లో 158 మిల్లీమీటర్ల వర్షపాతం అంటే సుమారుగా 16 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. డిసెంబర్ మాసంలో సాధారణ వర్షపాతం 173 మిల్లీమీటర్లు కాగా ఇప్పటికీ 312 మిల్లీమీటర్ల రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఏడాదికి సాధారణ వర్షపాతం 1136 మిల్లీమీటర్లు కురవాల్సి ఉండగా ఇప్పటి వరకు 1128 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గత 2 రోజులుగా కురిసిన వర్షాల మూలంగా పంటలకు అపార నష్టం సంభవించే అవకాశాలే అధికంగా కనిపిస్తున్నాయి. srikalahasti, సత్యవేడు నియోజకవర్గంలో అధిక భాగం ఇప్పటికే వరి నాట్లు పూర్తయి వరి పైర్లు పలు దశల్లో ఉంది. భారీ వర్షాలకు వాగులు వంకలు జోరుగా సాగి చెరువులు నిండిపోవడంతో కలుచులు హోరెత్తుతున్నాయి. దీంతో పంట పొలాలు పూర్తిగా ముంపుకు గురయ్యాయి. ఎటు చూసినా వరి చేలు చెరువులను తలపిస్తున్నాయి. గురువారం రాత్రి నుంచి కొంత తెరిపించి శుక్రవారం ఉదయం నుంచి వర్షం పడకపోవడంతో కొంత రైతులు ఊపిరి పీల్చుకునే పరిస్థితి నెలకొంది. అయితే వర్షాల కారణంగా వాగులు వంకలు పోటెత్తడంతో పలు కాలనీల్లో కూడా వరద నీరు నిలిచి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తూర్పు మండలాల్లో ఎటు చూసినా వరద జలాలతో సంద్రాన్ని తలపిస్తుంది. చెరువులు ప్రమాదమంచున ఊగిసలాడుతున్నాయి. కొన్ని చెరువుల పరిస్థితి ఆందోళనకరంగా మారింది. తొట్టంబేడు మండలం చెరువు తెగిపోతున్న ఆందోళనతో అధికారుల సూచనలతో రైతులు గండి కొట్టి అధిక నీరును దిగువకు వదిలిపెట్టారు. జ్ఞానమ్మ కండ్రిగ గ్రామంలోని చీపేరు చెరువు కింద ఉన్న పంటలు పూర్తిగా ముంపుకు గురయ్యాయి. చెరువు కాలువలు ఆక్రమణ కావడంతో నీరు పోయే మార్గం లేక పంటలు ముంపుకు గురయ్యాయి.
ఇలా అనేక చోట్ల చెరువు నీళ్లు బయటకు పోయే మార్గాలు లేకుండా పంటలు ముంపు బారిన పడ్డాయి. ముంపుతో తీవ్రంగా నష్టపోతామని రైతులు ఆందోళన చెందుతున్నారు. పలుచోట్ల కాజ్వేలపై వరద ఉధృతంగా ప్రవహిస్తూ రాకపోకలకు ఇబ్బందిగా ఉంది. అనేక చోట్ల పంట పొలాలు కోతలకు గురై రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి నెలకొంది. జిల్లా అధికారులు గ్రామాల్లో పర్యటించి కోతకు గురైన పంట పొలాలకు నష్టపరిహారం అందించాలని రైతులు కోరుతున్నారు. srikalahasti తొండమానాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు రబ్బీ పోటీల్లో రాణించి రాష్ట్ర స్థాయిలో మూడో స్థానంలో నిలవడానికి విశేష నైపుణ్యాన్ని ప్రదర్శించారు. జిల్లా టీం నుంచి ప్రాధాన్యత వహించిన నలుగురు విద్యార్థులను పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు. రాష్ట్ర స్థాయిలో రాణించేలా తమకు తర్ఫీదు ఇస్తున్న ఉపాధ్యాయులకు విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. srikalahasti కి చెందిన విద్యార్థులు వివిధ పోటీల్లో రాష్ట్ర స్థాయి క్రీడాకారులుగా ఎదుగుతున్నారు. srikalahasti తొండమానాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన నలుగురు విద్యార్థులు tirupati జిల్లా టీంలో చోటు సంపాదించుకొని గుంటూరులో జరిగిన రాష్ట్ర స్థాయి రబ్బీ పోటీల్లో పాల్గొన్నారు. ఆ పోటీల్లో srikalahasti విద్యార్థులు విశేష నైపుణ్యం ప్రదర్శించి tirupati జిల్లా టీంను రాష్ట్ర స్థాయిలో మూడో స్థానంలో నిలిచేలా విశేష కృషి చేశారు. విద్యార్థులు ప్రత్యేక నైపుణ్యం కలిగి ఉండడం, చురుకైన విధానంతో జాతీయ స్థాయి జట్టు కూడా ఎంపికయ్యే విధంగా ప్రతిభ కనిపిస్తూ ఉండడంతో విద్యార్థులను పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణయ్య, వ్యాయామ ఉపాధ్యాయుని తేజ ప్రత్యేక అభినందనలు తెలిపి ప్రోత్సహిస్తున్నారు. తాము ప్రాధాన్యత వహించిన tirupati టీం రాష్ట్ర స్థాయిలో మూడో స్థానంలో నిలవడం గర్వకారణంగా ఉందని, రానున్న రోజుల్లో జాతీయ జట్టులో కూడా చోటు సంపాదించుకునే విధంగా కష్టపడతామని విద్యార్థులు మైథిలి, చెన్నకేశవులు అన్నారు.
చందన రిసీవ్ తీసుకో.
నమస్కారం, నా పేరు మైథిలి. నేను పిఎంసి జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాను. మేము గుంటూరుకు వెళ్ళి అక్కడ రాష్ట్ర స్థాయిలో రగ్బీలో 3వ స్థానంలో ఎంపిక అయ్యాము. మా ప్రధానోపాధ్యాయులు, మా PT madam మమ్మల్ని చాలా అభినందించారు. మా పీటీ మేడం పేరు తేజ మేడం. మా మేడం మమ్మల్ని చాలా బాగా ఆడిపిస్తుంది. ప్రతిసారి పీటీ వచ్చినప్పుడల్లా రగ్బీ ఆడిపిస్తుంది.
చెన్నకేశవులు. నేను పిఎంసి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను. మేము గుంటూరుకు వెళ్ళి రగ్బీ రాష్ట్ర స్థాయిలో 3వ స్థానం గెలుచుకున్నాము. ఇందుకు గాను మా ఉపాధ్యాయులు, మా ప్రధానోపాధ్యాయులు, మా పీటీ మేడం గారు అభినందనలు తెలిపారు. మా పీటీ మేడం పేరు తేజ మేడం. మమ్మల్ని అన్ని గేములకి బాగా ఆడిపిస్తున్నారు. గాను మేము కూడా బాగా నేర్చుకొని రాష్ట్ర స్థాయిలో వెళ్ళి 3వ స్థానం గెలుచుకున్నాము.
ప్రధానమంత్రి కన్సర్డ్ విద్యా పథకం కింద srikalahasti తొండమానాడు హై స్కూల్కి ఎంపికైన వినూత్న విద్యా విధానంతో ప్రభుత్వ పాఠశాలకు రోల్ మోడల్గా మారుతుంది. పంచసూత్రాలతో విద్యార్థులకు నైతిక విలువలు, సామాజిక బాధ్యతపై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో ప్లే గ్రౌండ్తో పాటు ఇతర మౌలిక సౌకర్యాలు కల్పిస్తున్నారు. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం 14,500 పాఠశాలలను ఎంపిక చేసి వాటిని అత్యున్నత పాఠశాలలుగా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా tirupati జిల్లా పరిధిలో 21 పాఠశాలలలో srikalahasti లోని తొండమానాడు పాఠశాల పిఎం శ్రీ పథకం కింద ఎంపికైంది. గత సెప్టెంబర్ నుంచి పిఎం శ్రీ పథకం కింద పాఠశాలలో మూసా విధానంలో స్వస్తి పలికి ప్రశ్నించే తత్వంతో విద్యార్థుల్లో నైపుణ్య అభివృద్ధిని డెవలప్ చేసే విధంగా బోధన ప్రక్రియ సాగుతుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో నైతికతను పెంచేందుకు పంచసూత్రాలను అమలు చేస్తూ 25 వారాల పాటు విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇస్తూ వారికి సామాజిక బాధ్యత, సేవా గుణం అంశాలపై అవగాహన కల్పిస్తూ విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. పిఎం శ్రీ పథకం కింద 5 ఏళ్ల పాటు కొనసాగిస్తూ ఈ 5 ఏళ్లలో పాఠశాలలో ఆధునిక బోధన పద్ధతులతో పాటు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రస్తుతం 5 లక్షల రూపాయలు మంజూరు చేసి ప్లే గ్రౌండ్ను అభివృద్ధి చేసేందుకు అనుమతులు ఇచ్చారు. అంతేకాకుండా పాఠశాలలో తాగునీరు, మరుగుదొడ్లు, ఇతర మౌలిక వసతులను కల్పించారు. తరగతి గదుల్లో డిజిటల్ బోధన, ఈ లైబ్రరీ, స్పెషల్ టీచింగ్ లెర్నింగ్ పద్ధతులను అవలంబిస్తూ విద్యార్థులను అత్యున్నతంగా తీర్చిదిద్దేలా కృషి జరుగుతుంది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణయ్య మాట్లాడుతూ పిఎం శ్రీ కింద పాఠశాల ఎంపిక ఇవ్వడం ఆనందంగా ఉందని, విద్యార్థులను అన్ని విధాలా అత్యున్నతంగా తీర్చిదిద్ది కృషి జరుగుతుందన్నారు. 5 ఏళ్ల పాటు ఈ పథకం కింద పాఠశాలను ఇతర ప్రభుత్వ పాఠశాలలకు రోల్ మోడల్గా ఉండేలా చేయడం జరుగుతుందన్నారు. పాఠశాల విద్యార్థి రోహిత్ మాట్లాడుతూ ఎంపికైన పాఠశాల నుంచి ఢిల్లీలో జరిగే ఇండిపెండెంట్ డేకు తాను వెళ్లడం జీవితంలో మర్చిపోలేని అంశంగా ఎంతో ఆనందంగా ఉందన్నారు.
నా పేరు ఏ జీవితేష్. నేను పిఎంసి జెడ్పీ హై స్కూల్ తొండంనాడులో చదువుతున్నాను. ఇండిపెండెన్స్ డే సందర్భంగా పిఎంసి స్కూల్ తరపున నేను ఢిల్లీకి వెళ్ళి రావడం జరిగింది. అక్కడ ప్రధానమంత్రి గారిని చాలా దగ్గరగా చూసాము. రెడ్ ఫోర్ట్లో జరిగిన ఫ్లాగ్ హాయిస్టింగ్ చూసాము. కుతుబ్ మినార్, రాజ్ఘాట్, లోటస్ temple, పార్లమెంట్, ప్రధానమంత్రి సంగ్రహాలయం ఇటువంటివన్నీ చూసాము. అక్కడ అకామిడేషన్, ఫుడ్ అన్నీ వాళ్ళే స్వయంగా ప్రొవైడ్ చేశారు.
అంతా మాకు ఆనందంగా ఉంది.
ఇదంతా మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తొండంనాడు హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు. నా పేరు జి కృష్ణయ్య. ఈ పాఠశాల గత సంవత్సరం 2023-24లో కేంద్ర ప్రభుత్వం ఒక పిఎం శ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఆ పథకానికి ఎంపికైంది. ఈ పిఎం శ్రీ అనేది ప్రధానమంత్రి రైజింగ్ స్కూల్స్ ఇన్ ఇండియా అనే ఒక కాన్సెప్ట్ ద్వారా దేశవ్యాప్తంగా 14,500 స్కూల్స్ని డెవలప్ చేయాలనేది కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం. అందులో భాగంగా ఈ పాఠశాల ఎంపికైంది. tirupati జిల్లాలో 23 పాఠశాలలు, అందులో తొండంనాడు స్కూల్ ఒకటి. ఈ పిఎం శ్రీ స్కీమ్ కింద ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం అనేటువంటిది ఒక అంశము.
srikalahasti లో ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు పెన్షన్స్ డే నిర్వహించుకున్నారు. ఉద్యోగులకు పెన్షన్ రావడానికి ఆద్యులైన డిఎస్ నఖారా, చంద్రచూడ్ చిత్రపటాలకు పుష్పమాలలు వేసి నివాళులర్పించారు. పెన్షనర్స్ డేను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, పెన్షనర్స్ కు మేలు జరిగేలా రాష్ట్ర ప్రభుత్వం కమిట్మెంట్ తీర్పు ఇవ్వడం హర్షణీయమని ఏపీ విశ్రాంతి ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి వెంకయ్య అన్నారు.
srikalahasti విశ్రాంతి ఉద్యోగుల భవనంలో పెన్షనర్స్ డేను ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు ఘనంగా జరుపుకున్నారు. ఏపీ విశ్రాంత ఉద్యోగుల సంఘం srikalahasti తాలూకా యూనిట్ ఆధ్వర్యంలో పెన్షన్స్ రావడానికి ఆద్యులైన డిఎస్ నకారా, జస్టిస్ చంద్రచూడ్ చిత్రపటాలకు పుష్పమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. విశ్రాంత ఉద్యోగుల సంఘం వర్ధిల్లాలి, డిఎస్ నకారా, జస్టిస్ చంద్రచూడ్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఏపీ విశ్రాంతి ఉద్యోగుల సంఘం srikalahasti తాలూకా యూనిట్ ప్రధాన కార్యదర్శి వెంకయ్య మాట్లాడుతూ రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్స్ ఇవ్వాలని నాడు డిఎస్ నకారా విశేష కృషి చేశారని, నాడు సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజనాల పిటిషన్ వేయడం, నాటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ పదవీ విరమణ ఉద్యోగుల సాధక బాధకాలను ఆలకించి రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్స్ ఇవ్వాలని చారిత్రాత్మక తీర్పు ఇచ్చారన్నారు. అంతేకాకుండా ఉద్యోగులకు ఇచ్చే అన్ని ప్రయోజనాలు కూడా రిటైర్డ్ ఉద్యోగులకు కల్పించాలని ఆదేశించారని, నాటి వారి కృషి ఎనలేనిదని కొనియాడారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కమిట్మెంట్ తీర్పుతో 2 లక్షల మంది విశ్రాంతి ఉద్యోగులకు మేలు జరిగేలా చేసిందని ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్రాంతి ఉద్యోగులు సత్యనారాయణ, ప్రసాద్, అన్వర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
1972లో రిటైర్ అయిన డిఎస్ నకారా గారు పెన్షన్ కోసం 10 సంవత్సరాల పాటు పోరాటాలు చేశారు. ఎక్కడెక్కడో పోరాటాలు, ఉద్యమాలు చేసి చివరకు సుప్రీంకోర్టులో ప్రజావ్యాజ్యం కింద కోర్టులో కేసు వేయటం జరిగింది. ఆ కేసు వేసిన దరిమిల ఆ కేసు 3 ఏళ్ల పాటు జరిగి 1982 డిసెంబర్ 17వ తేదీన అప్పుడున్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వైబి చంద్రచూడ్ గారు ఇవన్నీ కూడా ఆలకించి పెన్షన్ అనేది ఉద్యోగికి ప్రాథమిక హక్కుగా భావిస్తున్నామని చెప్పేసి వెంటనే పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. భారత ప్రభుత్వాన్ని కూడా పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇవ్వాలా, రిటైర్ అయిన ప్రతి ఉద్యోగికి అని కూడా చెప్పడం జరిగింది. అదే తీర్పు అంతే తీర్పు కాకుండా సర్వీసులో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగికి జరిగే ప్రయోజనాలన్నీ కూడా పెన్షనర్లకు ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. జడ్జిమెంట్ జరగటం తర్వాత అంతేకాకుండా మన మెడికల్ రీఎంబర్స్మెంట్ అయితేనేమి, డిఏ అయితేనేమి, తర్వాత పిఆర్సీ అయితేనేమి, అన్ని సదుపాయాలు కూడా ఆ మహానుభావుడు డిఎస్ నకార వైబి చంద్రచూడ్ వల్ల మనకి రావడం జరిగింది. 1982 డిసెంబర్ 17వ తేదీన ఇచ్చిన సంచలనాత్మక తీర్పే ఈరోజు మనం పెన్షనర్స్ డే అనేది భారతదేశ వ్యాప్తంగా కూడా చేసుకుంటున్నారు మన పెన్షనర్లు. ఈ పెన్షనర్స్ డే అనేదాన్ని గవర్నమెంట్ పరంగా చేయాలని చెప్పేసి కూడా ఇందు మూలంగా మేము విన్నపం చేస్తున్నాం. అంతేకాకుండా కమ్యూటేషన్ విషయంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలనమైన తీర్పు ఇవ్వడం, ఆ తీర్పు వల్ల దాదాపు 2 లక్షల మందికి లబ్ధి పొందడం వల్ల కూడా ఇందు మూలంగా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
tirupati రూరల్ మండలం గొల్లపల్లి, పూతలపట్టు, నాయుడుపేట జాతీయ రహదారిపై ప్రమాదం చోటు చేసుకుంటే ముందు వెళ్తున్న రోడ్డు రోలర్ను ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ రోడ్డు ప్రమాదంలో 20 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. tirupati జిల్లా tirupati రూరల్ మండలం గొల్లపల్లి, పూతలపట్టు, నాయుడుపేట జాతీయ రహదారిపై ప్రమాదం చోటు చేసుకుంది. ముందుకెళ్తున్న రోడ్డు రోలర్ను chittoor నుంచి tirupati కి వెళ్తున్న ఆర్టీసీ బస్సు వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న 20 మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. 108 వాహనంలో క్షతగాత్రులను చికిత్స నిమిత్తం tirupati ప్రభుత్వ రుయా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. srikalahasti మున్సిపాలిటీలో ఆపివేసిన డైలీ వేజ్ వర్కర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, అదేవిధంగా 4 నెలల పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే ఇవ్వాలని AP municipal workers union AITUC ఆధ్వర్యంలో ఈ రోజు srikalahasti మున్సిపాలిటీలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ తో మాట్లాడి మెమోరాండం సమర్పించారు. రేణిగుంటలో పెన్షనర్స్ దినోత్సవం నిర్వహించారు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా డిజిటల్ ప్రోగ్రామ్ ను పెన్షనర్స్ నేర్చుకుని వాటి ఉపయోగాలను వినియోగించుకోవాలని All India Retired Railway Men's Federation Sagaram Sridhar తెలిపారు. జాతీయ పెన్షనర్స్ దినోత్సవాన్ని రేణిగుంట tirupati మార్గంలోని సిఆర్ఎస్ లో సిఆర్ఎస్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి All India Retired Railway Men's Federation president Sagaram Sridhar ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఆర్ఎస్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు ఆయనను సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దేశంలోని 65 లక్షల మంది డిసెంబర్ 17న జాతీయ పెన్షనర్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా భారత రైల్వేలో 17 లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారని, వారందరూ వారి వారి జోను డివిజన్లలో ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారన్నారు. All India Retired Railway Men's Federation అహ్మదాబాద్లో నిర్వహించిన 59వ వార్షికోత్సవ సర్వసభ్య సమావేశంలో 30 తీర్మానాలు చేసినట్లు చెప్పారు. వాటిలో మొట్టమొదటిగా 8వ పే కమిషన్ కోరామన్నారు. 7వ పే కమిషన్ను 2016 అమలు చేసి 10 సంవత్సరాలు గడుస్తుందన్నారు. 2026 నాటికి 8వ పే కమిషన్ అమల్లోకి రావాలంటే కమిటీ వేయవలసిన అవసరం ఉందన్నారు. 8వ పే కమిషన్ చాలా అన్యాయం జరిగిందని, గవర్నమెంట్ వేసిన కమిటీ ఇచ్చిన రిపోర్టుకు ఎటువంటి ప్రతిచర్య తీసుకోలేదని తెలిపారు. 7వ పే కమిషన్లో జరిగిన అన్యాయాన్ని 8వ పే కమిషన్లో న్యాయం జరిగే విధంగా బడ్జెట్లో ప్రవేశపెట్టాలని ప్రధానమంత్రికి, ఆర్థిక శాఖ మంత్రులకు వినతి పత్రం ఇచ్చామన్నారు. ఈ సమస్యపై పార్లమెంటు సమీపంలో జంతర్ మంతర్ వద్ద తమ 30 డిమాండ్ల సాధనలకు బల ప్రదర్శన చేశామన్నారు. National coordination committee pensioners association ఆధ్వర్యంలో all India retired railway men's federation అనుబంధ సంస్థగా పనిచేస్తున్న అన్ని కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్లను కలుపుకొని తమ పాత పెన్షన్ విధానాన్ని అమలుపరిచి కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని కోరామన్నారు. మారుతున్న రైల్వే టెక్నాలజీకి అనుగుణంగా డిజిటల్ లిటరసీ ప్రోగ్రాంపై రైల్వే బోర్డు, రైల్టెల్ సీఈఓలతో చర్చించామన్నారు. టెక్నాలజీకి అనుగుణంగా మార్పు రావాలంటే మనం కూడా నేర్చుకుని వాటి ఉపయోగాలను వినియోగించుకోవాలని పెన్షనర్స్ ను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిఆర్ఎస్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి RM Vijay Kumar, chairman Surender Reddy, vice chairman Gajapathi Naidu, joint సెక్రటరీలు రెడ్డి, సంతానం తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో నిర్వహించే రాహుకేతు సర్పదోష నివారణ పూజల్లో తెలుగు సినీ దర్శకులు పరశురాం పాల్గొన్నారు. మొదట ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికారు. రాహుకేతు పూజల అనంతరం స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. మృత్యుంజయ స్వామి సన్నిధిలో ఆలయ పండితులు ఆశీర్వచనం ఇచ్చారు. స్వామి అమ్మవార్ల జ్ఞాపిక, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పిఆర్ఓ రవి, సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి తెలుగు సినిమా ఆర్టిస్ట్ జయలలిత కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వారిని ఆలయ అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం పిఆర్ఓ రవి, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. tirupati వెంకటేశ్వర వేదిక్ యూనివర్సిటీలో చిరుత కలకలం రేపింది. యూనివర్సిటీ సిబ్బంది, విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. తరచూ వేదిక్ యూనివర్సిటీ పరిసరాల్లో చిరుతను చూసినట్లు సెక్యూరిటీ సిబ్బంది తెలిపారు. తిరుమల శేషాచల కొండకు దిగువన అటవీ ప్రాంతానికి సమీపంలో ఉండటం వల్ల చిరుత సంచరిస్తుంది. సీసీ ఫుటేజీలో చిరుత సంచరిస్తున్నట్టు జాడలు, పులిని బంధించే పనిలో అటవీశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి జన్మదినం సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఐరాల లోకేష్ రెడ్డి ఆధ్వర్యంలో చంద్రగిరి క్లాక్ టవర్ వద్ద జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పేదలకు అన్నదానం చేశారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని మంగళవారం చంద్రగిరి పట్టణంలోని క్లాక్ టవర్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు కేకులు కట్ చేసుకుని అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఐరాల లోకేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా చంద్రగిరి నియోజకవర్గంలో యువతకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించడం జరిగిందన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మకు బహుమతిగా ఇస్తామని పేర్కొన్నారు. ఆమె ఆశయాల సాధనకు కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో tirupati కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అధ్యక్షులు కలీందర్, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు శివబాలాజీ, మహిళా విభాగం అధ్యక్షురాలు ఉషారెడ్డి, పార్వతి, నాయకులు అక్బర్ తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు గుజరాత్లో చేపట్టిన special red sandal operation success అయింది. శేషాచలం అటవీ ప్రాంతం నుంచి గుజరాత్కు తరలించిన 3.5 కోట్ల విలువైన 5 టన్నుల ఎర్రచందనము దుంగల్ని ఏపీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఎస్పీ సుబ్బరాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు గుజరాత్లో చేపట్టిన special red sandal operation success అయింది. శేషాచలం అటవీ ప్రాంతం నుంచి గుజరాత్కు తరలించిన 3.5 కోట్ల విలువైన 5 టన్నుల ఎర్రచందనం దుంగల్ని ఏపీ పోలీసులు పట్టుకున్నారు. అయితే కొంతమంది స్మగ్లర్లు రాజస్థాన్ నుంచి నేపాల్ మీదుగా చైనాకు తరలించేందుకు ఈ దుంగల్ని గోడౌన్లో నిల్వ చేశారు. ఏపీ ఇంటెలిజెన్స్ వింగ్ సమాచారం ఇవ్వడంతో ఆర్ఎస్ ఏటీఎఫ్ ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధక టాస్క్ ఫోర్స్ గుజరాత్లో ఈ ఆపరేషన్ చేపట్టింది. గోడౌన్లపై దాడి చేసి పట్టుకున్నారు. ఈ దుంగల స్మగ్లింగ్ వ్యవహారంలో ముగ్గురిని అరెస్టు చేశారు. స్వాధీనం చేసుకున్న ఎర్రచందనం విలువ 3.5 టన్నుల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ మేరకు tirupati ఎస్పీ సుబ్బరాయుడు వివరాలు వెల్లడించారు. రెడ్ శాండిల్ టాస్క్ ఫోర్స్ బృందం గుజరాత్ రాష్ట్రంలోని పఠాన్ జిల్లాలో 5 టన్నుల ఎర్రచందనం స్వాధీనం చేసుకోవడంతో పాటు ముగ్గురు స్మగ్లర్లను అరెస్టు చేశామన్నారు. అన్నమయ్య జిల్లాలో ఎర్రచందనం స్మగ్లర్లను ఇద్దరిని అరెస్టు చేశామన్నారు. వారి నుంచి వచ్చిన సమాచారం మేరకు గుజరాత్లో గోడౌన్ ఉందని గుర్తించామని, 3.5 కోట్ల విలువైన 155 ఎర్రచందనం దుంగలు గోడౌన్లో సీజ్ చేశామన్నారు. ఈ కేసులో మరింత సమగ్ర విచారణ జరుపుతున్నామన్నారు. తిరుమలలో శ్రీ పెద్దజీయర్ స్వామికి తిరు నక్షత్ర మర్యాద సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ప్రతి ఏటా ధనుర్మాసంలో వచ్చే పెద్దజీయర్ స్వామి జన్మదినాన్ని ఉత్సవం తరహాలో తిరుమలలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. తిరుమలలో శ్రీమద్ రామానుజాచార్యుల వారు ఏర్పాటు చేసిన జీఆర్ వ్యవస్థకు ఎనలేని ప్రాధాన్యత ఉంది. గర్భాలయంలో స్వామివారికి ఉత్సవమూర్తులకు సేవలు చేసే అర్చకులకు జీఆర్ స్వాములు ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు అందిస్తూ సహాయకారులుగా ఉంటారు. ప్రతి ఏటా ధనుర్మాసంలో వచ్చే పెద్దజీయర్ స్వామి జన్మదినాన్ని కూడా ఉత్సవం తరహాలో తిరుమలలో జరుపుకోవడం విశేషం. ఇందులో భాగంగా పెద్దజీయర్ స్వామి శ్రీ పెరియకోయిల్ కేల్వి అప్పన్ శ్రీ శటగోప రామానుజ పెద్దజీయర్ స్వామి 75వ తిరు జన్మదినం సందర్భంగా ఆలయ సాంప్రదాయం ప్రకారం శ్రీవారి ఆలయంలో తిరు నక్షత్ర మర్యాద జరిగింది.
పెద్ద మర్యాదలో భాగంగా రాగిమాను వద్ద పెద్దజీయర్ స్వామికి ఇఫ్తికఫాల్ స్వాగతం పలకగా మేళ తాళాల మధ్య చిన్నజీయర్ స్వామితో కలిసి ఆలయంకు విచ్చేశారు. అక్కడ TTD chairman BR Naidu, EO J Shyamalarao, అదనపు EO CH Venkaiah Chowdary, CVSO Sridhar స్వామీజీకి మహాద్వారం వద్ద స్వాగతం పలికారు. అనంతరం స్వామీజీ ఆలయ సాంప్రదాయం ప్రకారం శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయం ఆవరణలో ఉన్న పెద్దజీయర్ మఠానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ చైర్మన్, బోర్డు సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో సంప్రదాయబద్ధంగా ధనుర్మాస ప్రత్యేక పూజలు. రెండవ రోజు గొబ్బెమ్మ అలంకారంలో దర్శనమిచ్చిన జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు. srikalahasti నియోజకవర్గంలో భారీ వర్షాలకు నిండు కుండలా మారిన చెరువులు, ఆందోళనలో రైతన్నలు. ప్రధానమంత్రి కాన్సర్ట్ విద్యా పథకంకు ఎంపికైన తొండమానడు హై స్కూల్ ప్రత్యేక సౌకర్యాల కల్పనకు శ్రీకారం చుట్టిన అధికారులు. srikalahasti మున్సిపల్ కార్యాలయం ఎదుట AP municipal workers union AITUC ఆధ్వర్యంలో ధర్నా. కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలని డిమాండ్. గుజరాత్లో భారీగా పట్టుబడ్డ ఎర్రచందనం దొంగలు, వివరాలు వెల్లడించిన tirupati ఎస్పీ సుబ్బరాయుడు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.